ప్రసాద్ ఐమాక్స్ లో కూడా Hyderabad International Short Film Festival కూడా జరుగుతుంది అనమాట. చాలా గ్రాండ్ గా జరుగుతుంది. దేశం కావచ్చు, ఇంటర్నేషనల్ వైడ్ కూడా ప్రతి ఒక్క ఫిలిం మేకర్ కావచ్చు, షార్ట్ ఫిల్మ్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రెజెంటేషన్ అయితే ఇవ్వడానికి వస్తున్నారు అనమాట. ఈ ప్రెజెంటేషన్ లో ఎవరెవరు పాల్గొంటున్నారు, ఎవరెవరు వస్తున్నారు, అసలు ఎలాంటి short films ఉండబోతున్నాయి అనే దానిపై కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మన దగ్గర ఇప్పుడు యశ్వంత్ గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. నమస్తే బ్రదర్.
నమస్తే.
హైదరాబాద్ లో కూడా ఇంటర్నేషనల్ షార్ట్ ఫిలిం ఫెస్టివల్ పెట్టడం అంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఎక్కడి నుంచో ఏ ఏ దేశాల నుంచి కూడా అందరు కూడా వచ్చి short films అన్ని కూడా వాళ్ళ సాయశక్తులా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకున్న క్రియేటివిటీని కూడా తీసుకొచ్చి ఒక స్క్రీన్ ముందు పెట్టడం అనేది కూడా చేస్తుంటారు అనమాట. అందులో చాలా వాటి డాక్యుమెంటరీస్ కూడా అవార్డ్స్ వస్తుంటాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రజెంటేషన్ అయితే గట్టిగా ఇస్తారు. కాకపోతే ఎలాంటి short films మీకు బాగా ఆకట్టుకున్నాయి, అలాగే ఎలాంటి short films వస్తున్నాయి, ఏ ఏ దేశాల నుంచి వస్తున్నాయి, ఎవరెవరు ప్రజెంటేషన్ ఇస్తున్నారు, ఎలాంటి ప్రజెంటేషన్స్ ఇస్తున్నారు అని దానిపై కూడా చిన్న వివరణ అయితే ఇవ్వండి.
అయితే హైదరాబాద్ లో ఇది ఇంటర్నేషనల్ స్థాయిలో షార్ట్ ఫిల్మ్ జరగడం అనేది ఇది మొదటిసారి. షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ జరిగిండొచ్చు, బట్ ఇంటర్నేషనల్ స్థాయిలో ఇంటర్నేషనల్ షార్ట్ ఫిల్మ్ అనేది హైదరాబాద్ లో జరగడం ఇది మొదటిసారి. అది ఈ స్కేల్లో ఇంత ప్రొఫెషనల్ పద్ధతిగా జరగడం అనేది this is the first time. All the entries మనం ఫిల్మ్ ఫ్రీవే నుంచే, which is international platform for all the film festivals, Film Freeway నుంచే తీసుకున్నాం. 20 దేశాల నుంచి ఫిల్మ్ మేకర్స్ వాళ్ళ వాళ్ళ short films ఫిల్మ్ ఫ్రీవే ద్వారా మాకు పంపించారు. 700+ ఫిల్మ్స్ మాకు సబ్మిషన్స్ వచ్చాయి, which is record in itself. 700 films from 20 countries రావడం అనేది it's a record all over India that we have a record in that sense. ఎలాంటి ఫిల్మ్స్ వచ్చినాయంటే, ఈ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ యొక్క ముఖ్య ఉద్దేశమే మన ఫిల్మ్ మేకర్స్ యొక్క భావాల్ని వ్యక్తపరచడానికి ఒక ఇండిపెండెంట్ ప్లాట్ఫామ్ అనేది ఉండాలి. Main film or feature films లో కొంతవరకు ఒక రిస్ట్రిక్షన్స్ అనేది ఉంటుంది. Because ఒక ప్యాటర్న్ ఫాలో చేయాలి, ఒక ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎలాంటి కంటెంట్ ఇవ్వాలి. కొన్ని అనివార్య పరిస్థితుల్లో ఒక డాన్స్ పెట్టాల్సి వస్తుంది, ఒక ఫైట్ పెట్టాల్సి వస్తుంది, ఒక ప్రొడ్యూసర్ ని మెప్పించడానికి కొన్ని కొన్ని పెట్టాల్సి వస్తుంది.
ఐటమ్ సాంగ్ పెట్టాల్సి వస్తుంది.
అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏం లేకుండా short films కంప్లీట్ గా ఇండిపెండెంట్ గా వాళ్ళ యొక్క ఎక్స్ప్రెషన్స్ ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ కింద ఫిల్మ్ మేకర్స్ వాడుకుంటున్నారు. ఆ ప్లాట్ఫామ్ ని ప్రమోట్ చేయాలి, ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రమోట్ చేయాలని చెప్పేసి we have organize this festival.
అంటే ఇప్పుడు short films అనేవి జరుగుతున్నాయి. అంటే చాలా వరకు అందరూ తీస్తున్నారు, అన్ని సెలెక్ట్ చేస్తున్నారు, కొంతమంది పెడుతుంటారు. ఇప్పుడు వచ్చిన సినిమాలు భారీ బడ్జెట్ సినిమాలు కావచ్చు, ఫైట్లు ఉండాలా, దానికి మించి ఒక పెద్ద స్కేల్ అనేది మెయింటైన్ చేసుకోవాలా, ఆడియన్స్ చూస్తే దానికి కళ్ళకి గ్రాండ్యూర్ గా అనిపించాలా. కాకపోతే ఇలాంటి short films అనేవి వాళ్ళ భావాలు అనేవి కూడా ఒక విలేజ్ లో జరిగిన డాక్యుమెంటరీస్ తీస్తుంటారు. అంటే మీరు గ్రాండ్ స్కేల్ తీసుకున్నారా, అంటే భారీ బడ్జెట్ లాగా తీసుకున్నారా, లేకపోతే ఏ షార్ట్ ఫిలిం అయినా ఏం కాదు డాక్యుమెంటరీ లాగా మన కళ్ళకి ఆకట్టుకునే విధంగా ఉండే short films ఎంపిక చేస్తారు, ఎట్లా చేస్తారు?
ఇంపాక్ట్ఫుల్, ఆ షార్ట్ ఫిల్మ్ ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది, that is a main criteria, judgement ఉన్న మెయిన్ క్రైటీరియా. ఈ షార్ట్ ఫిల్మ్ సెలెక్ట్ చేసిన లేదా జడ్జ్మెంట్ చేసిన ప్రాసెస్ కూడా చెప్పేస్తాను. దీనికి 20 మంది preliminary juries from art field నుంచి ఎంపిక చేయడం జరిగింది. ఆ 20 మంది ప్రిలిమినరీ జూరీస్ short films అన్ని 700 short films అన్ని చూసి అందులో top films, top 60 films select చేసి చీఫ్ జ్యూరీ are jury ప్యానల్కి పంపించడం జరిగింది. ఈ జ్యూరీ ప్యానల్లో నాజర్ గారి నుంచి నాగేష్ కుకునూర్ గారు, ఫేమస్ ఆథర్ మైథిలి రావు గారు, మన famous film critic from Assam north east నుంచి ఉత్పల్ బోర్పూజారి గారు, and who else I'm missing, Aarti Srivastav, she's a documentary film maker, national award win అయిన Aarti Srivastav, documentary film maker Aarti Srivastav. ఇలాంటి ఐదుగురు జ్యూరీ ఈ 60 సినిమాలు చూసి దీంట్లో ఎవరు విన్నర్, ఎవరికి అవార్డు ఇవ్వాలి అనేది ఇది డిసైడ్ చేయడం జరిగింది. సో ఇది పద్ధతి, ప్రాసెస్. దీంట్లో ఎలాంటి short films ఎంచుకున్నారంటే ఇంపాక్ట్ క్రియేట్ చేసిన షార్ట్ ఫిల్మ్. ఇందాక చెప్పాను కదా, ఎక్స్ప్రెషన్, ఎవరైతే ఏ ఫిల్మ్ మేకర్ అయితే వాళ్ళ ఎక్స్ప్రెషన్ ని ఇంపాక్ట్ఫుల్ గా డెలివర్ చేయగలిగారు ఆ షార్ట్ ఫిల్మ్ ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
అంటే దీంట్లో ఏమైనా రికమెండేషన్స్ ఏమన్నా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా?
లేదండి, ఎందుకంటే 20 independent jury, preliminary jury అని చెప్పాను కదా, and then there are 5 international లెవెల్లో ఉన్న వాళ్ళు, నేషనల్ లెవెల్లో ఉన్న వాళ్ళు జ్యూరీ చెప్పాను. We cannot, మనం రికమెండేషన్ చేయలేం, అది వాళ్ళ that's an independent body, ఎలాంటి రికమెండేషన్ జరగదు. మేము ఇక్కడ నుంచి పంపించేశాక వాళ్ళు చూస్తారు, వాళ్ళ రికమెండేషన్స్ are వాళ్ళ సజెషన్స్ ద్వారా సబ్మిషన్స్ నుంచి ఏ షార్ట్ ఫిల్మ్ సెలెక్ట్ అయిందో ఆ లిస్ట్ మాకు వస్తుంది, ఆ లిస్ట్ మేము డిస్ప్లే చేస్తాం. సో మధ్యలో ఎలాంటి మధ్యవర్తి లేకుండా మేము సబ్మిషన్ తీసుకుంటున్నాం, వాళ్ళు సెలెక్షన్ చేస్తారు, వాళ్ళు సెలెక్ట్ అయిన ఫిల్మ్స్ విత్ కమెంట్స్ అన్ని దానికి ఒక ప్రాపర్ డాక్యుమెంటేషన్. ప్రతి సినిమా ఎందుకు రిజెక్ట్ చేశారు, వాళ్ళు ఎందుకు సబ్మిట్ చేశారు, ఎందుకు సెలెక్ట్ చేశారు, ప్రతి దానికి వాళ్ళ వాళ్ళ దగ్గర ఒక రీజనింగ్ ఉంది. ఆ డాక్యుమెంట్తో సహా మాకు పంపించారు అండ్ then అది డిస్ప్లే చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఒకవేళ ఒక షార్ట్ ఫిల్మ్ చూస్తారు మీరు, ఆ షార్ట్ ఫిల్మ్ కు ఒక కామెంట్ అనేది మీరు ఇస్తున్నారు, వాళ్ళు దానివల్ల డిస్కరేజ్ అయ్యి షార్ట్ ఫిల్మ్ మనం ఎందుకు తీయాలా, మనం తీసిన దానికి అంటే మనం చేసిన యాక్టింగ్ కూడా వాళ్ళు ఏదో ఒక కామెంట్ ఇస్తున్నారు కదా, మనం ఎందుకు చేయాలని చెప్పి వాళ్ళు ఒక బాధపడి short films ఆపేస్తే దాని పరిస్థితి ఎట్లా ఉండకపోవచ్చు?
అంటే వాళ్ళని డిస్కరేజ్ చేసినట్టు కామెంట్ లేదు. కామెంట్ ఎందుకు వాళ్ళకి ఇది ఎందుకు రికమెండ్ చేస్తున్నాం అది ఉంది అంతే. కామెంట్ అనేది ఫిల్మ్ మేకర్ మీద బాగా చేయలేదు అనేదో లేదా చాలా గొప్పగా చేశాడు అనేది కాదు. కామెంట్ వాళ్ళు చెప్పిన కామెంట్, ప్రిలిమినరీ జ్యూరీ వాళ్ళకి చెప్పిన కామెంట్ వాళ్ళకి ఎందుకు నచ్చింది, వాళ్ళు పలానా film this can go into submissions or this can go into screening అని చెప్తారు. వై అనేది కామెంట్ రాస్తారు. This cannot go into screening or we didn't find the impact అనేది రాస్తున్నారు అంతే. ఎలాంటి డిస్కరేజ్మెంట్ లేదు. చాలా మంది ఫిల్మ్ మేకర్స్ మాతో మళ్ళీ మెయిల్లో కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేశారు, మా సినిమా రిజెక్ట్ అయిందండి, ఎందుకు రిజెక్ట్ అయింది చెప్పండి అని చెప్పేసి. We so sorry, అందరితో మాట్లాడలేకపోతున్నాం because event organise చేయాలి, సో అందరితో కాంటాక్ట్ చేయలేకపోతున్నాం. బట్ అయినంత వరకు ఈవెంట్ అయిపోయిన తర్వాత ఎవరైతే అడిగారు మా సినిమా ఎందుకు రిజెక్ట్ అయింది, మా సినిమాకి రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తాం యాజ్ మచ్ యాజ్ పాసిబుల్. ఆ సినిమాలో మేము ఎందుకు సెలెక్ట్ చేయలేకపోయినాం అనేది ఒక కామెంట్ అయినా
రీజన్ అయితే ఇస్తారు ఖచ్చితంగా.
చెప్పడానికి ట్రై చేస్తాం. బట్ not now because ఈ ఈవెంట్ ఇంత భారీ బడ్జెట్ ఈవెంట్ చేస్తున్నాం, all celebrities are coming, all chief guest are coming, so time is very less for us వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి. We are so sorry for the delegates or the participants who have try to contact us and get an answer from us, but we couldn't respond to them.
అంటే చూసుకోవచ్చు, short films అన్ని కూడా ప్రతి ఒక్క దేశం నుంచి కూడా short films అన్ని కూడా గ్యాదర్ చేసి ఒక 700 ఫిలిమ్స్ అయితే short films అన్ని కూడా గ్యాదర్ చేసి వాళ్ళన్ని కూడా తెచ్చుకొని అందులో ఒక 60ని సెలెక్ట్ చేసుకొని అందులో ప్రతి ఒక్క దానికి కూడా ఒక షార్ట్ ఫిలిం అనేది సెలెక్ట్ చేసినట్లయితే దానికి ఎందుకు సెలెక్ట్ చేసాం, దానికి ఎలాంటి రీజన్స్ వస్తాయి, ఎలాంటివి ఉండడం వల్ల వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఎలా ఉందనే దాన్ని కూడా వాళ్ళు పర్టికులర్ గా క్యారీ చేసుకొని దాన్ని చూసి మరి ఆ షార్ట్ ఫిల్మ్ కూడా వాళ్ళందరూ కూడా సెలెక్ట్ చేయడం చూస్తూనే ఉన్నాం. అంటే దీంట్లో ఎలాంటి రికమెండేషన్స్ ఉండవు, నెపోటిజం అసలే వర్కౌట్ కాదు. ఖచ్చితంగా పర్ఫార్మెన్స్ ను బట్టి షార్ట్ ఫిల్మ్ కూడా వాళ్ళు ఖచ్చితంగా ఎంపిక చేయడం కూడా చూస్తూనే ఉన్నాం. షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ అనేది కూడా ఇంటర్నేషనల్ వైడ్ గా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా short films మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి చూస్తున్నారు కదా. వాటన్నిటిని కూడా ఎలా తీయాలి, ఎలా క్యారీ చేయాలనే దాన్ని కూడా చిన్న short films ద్వారా కూడా మన ఉన్న అనుభవాన్ని కూడా చూపించడానికి కూడా వీళ్ళందరూ కూడా ట్రై చేస్తున్నారు. ఇలాంటి షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్స్ ఇంకా రావాలి, పెడుతుంటే చిన్న చిన్న వ్యక్తులు కూడా టాలెంట్ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా షార్ట్ ఫిల్మ్ తీసి మన దగ్గర ఉన్న టాలెంట్ ఎలా ఉంది, ఆ టాలెంట్ ని ఎలా ఉపయోగించుకోవాలి, ఒకవేళ ఉపయోగించుకున్న టాలెంట్ ని ఎలా బయటకు చూపించాలనే దాన్ని కూడా వీళ్ళందరూ కూడా బాగా ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా చూపిస్తున్నారు. అందరూ కూడా ఇలాంటి వాటికి ట్రై చేయాలా, ట్రై చేసి ఎలా మన భావాలన్నీ కూడా వ్యక్తపరిచే విధంగా ఒక డాక్యుమెంటరీ లాంటి short films కూడా తీయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. నమస్తే. Hyderabad International Short Film Festival కూడా చాలా గ్రాండియర్ గా కావచ్చు, అలాగే ప్రతి ఒక్క షార్ట్ ఫిల్మ్ కూడా ఎలా ప్రజెంట్ చేయాలి, ఎలాంటి అనుభవాలు కూడా వాళ్ళ దగ్గర తెచ్చుకోవాలని చెప్పి కూడా షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ అయితే పెడుతున్నారు అనమాట. చాలా దేశాల నుంచి కూడా ఇంటర్నేషనల్ స్థాయి నుంచి కూడా చాలా దేశాల నుంచి కూడా short films కూడా ఎంపిక చేయడం చూస్తున్నారు. అలాగే 700 short films దాకా వచ్చినాయి అనమాట. ఇంతవరకు కూడా దాంట్లో ఒక 16 సెలెక్ట్ చేసి దాంట్లో ఏది బెస్ట్ అనేది కూడా చెప్పడం కూడా చూస్తున్నాం. మన దగ్గర ఇప్పుడు శ్రీకాంత్ గారు ఉన్నారు, మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఈ షార్ట్ ఫిల్మ్ గురించి ఏం చెప్తారు, అసలు షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఎలాంటి వాళ్ళు దీనికి ఎంపిక అవుతున్నారు, ఎలాంటి అర్హత ఉంది అనే దానిపై కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే గారు.
నమస్తే.
ఎలా ఉంటుంది ఈ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్? కూడా చాలా గ్రాండ్యూర్ గా పెట్టారు, ఎంతో పెద్ద స్థాయిలో కూడా చేస్తున్నారు అనమాట. ఎన్నో short films కూడా ఎంపిక చేస్తున్నారు, ఎక్కడి నుంచో కూడా short films వస్తున్నారు. అంటే ఒక అనుభవాన్ని కూడా మనం తీసుకోవాలంటే పెద్ద పెద్ద సినిమాల నుంచి కాకుండా షార్ట్ ఫిల్మ్ నుంచే వాళ్ళకున్న క్రెడిబిలిటీ కావచ్చు, ప్రతి ఒక్క దాన్ని కూడా ఎంపిక చేస్తారు. ఎట్లా ఉండబోతుంది?
చాలా మంచి ఇనిషియేటివ్ అండి ఇది. ఎందుకంటే అప్కమింగ్ స్కిల్ ఎవరైతే ఉన్నారో ఫిల్మ్ ఇండస్ట్రీకి రావాలనుకునే యంగ్ పీపుల్ వాళ్ళకి వాళ్ళ స్కిల్ షోకేస్ చేసుకోవడానికి short film is the first step. And ఇలాంటి ఇంటర్నేషనల్ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్స్ పెట్టడం వల్ల ఒకటి వాళ్ళకి చాలా పెద్ద ప్లాట్ఫామ్ ఆఫర్ చేస్తున్నారు. వాళ్ళ short films ని ప్రసాద్ మల్టీప్లెక్స్ లాంటి బిగ్ స్క్రీన్స్ లో స్క్రీన్ చేసి వాళ్ళని చూసుకోవడం అనేది it's a great opportunity. And also ఇక్కడ ఇంటర్నేషనల్ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ కాబట్టి వేరే వేరే దేశాల నుంచి వచ్చిన short films అన్ని కూడా స్క్రీన్ అవుతున్నాయి. ఇండియాలో కూడా వేరే వేరే లాంగ్వేజెస్ వచ్చిన షార్ట్ ఫిల్మ్స్ స్క్రీన్ చేస్తున్నారు. సో ఆ వెరైటీ ఏదైతే ఉందో ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవడానికి చాలా అవకాశం కల్పిస్తుంది. అండ్ short films అనేవి యంగ్ మైండ్స్ నుంచి వచ్చే కొత్త ఆలోచనల్ని మనం స్క్రీన్ మీద చూడొచ్చు. అండ్ ఆల్సో చాలా రిలవెంట్ ఇష్యూస్, ఎన్వైరన్మెంటల్ ఇష్యూస్ కానీ సోషల్ ఇష్యూస్ కానీ అవన్నీ కూడా ఈ short films టచ్ చేసి మనం బిగ్ స్క్రీన్ మీద చూపించే అవకాశం ఉంది. అండ్ చాలా మంది సీనియర్ ఇండస్ట్రీ నుంచి సీనియర్స్ వచ్చి ఫిల్మ్స్ చూస్తున్నారు. వాళ్ళు కూడా యంగ్ స్కిల్స్ ఎక్కడున్నాయి, యంగ్ పీపుల్ ఎటువంటి స్కిల్స్ ని ఐడెంటిఫై చేయొచ్చు అని వాళ్ళకి మంచి ప్లాట్ఫామ్ డెఫినెట్ గా.
ఓకే, ఇప్పుడు వచ్చిన short films అన్నింటిలో కూడా, అంటే ఇంతకు ముందు కూడా షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ జరుగుతుంటాయి, వాటికి వీటికి తేడా ఏంటి?
ప్రైమరీలీ ఇది ఇంటర్నేషనల్ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ అవడం ముందు ఫస్ట్ డిఫరెన్స్ అండి. ఎందుకంటే మన ఇండియన్ కాంటెక్స్ట్ లో మనం ఒకలాగా ఆలోచించవచ్చు, బట్ ఇరానియన్ కాంటెక్స్ట్ లో వాళ్ళు ఒకలాగా ఆలోచించరు. వాళ్ళ థాట్ ప్రాసెస్, వాళ్ళ సోషల్ ఇష్యూస్ డిఫరెంట్ గా ఉండొచ్చు మన సోషల్ ఇష్యూస్ కంటే. సో అవన్నీ కూడా మనం చూసి నేర్చుకోవచ్చు, వాళ్ళ కల్చర్ ని మనం చూడొచ్చు. అలాగే వేరే వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళ కల్చర్ అవన్నీ కూడా మనకు చాలా కొత్తగా అనిపిస్తాయి. So that's a great learning opportunity for us.
అంటే ఇంతవరకు మీరు చూసిన short films అన్నింటిలో కూడా, అంటే ఇప్పుడు వచ్చిన short films కూడా ఒక 700 దాకా short films వచ్చినాయని చెప్తున్నారు. ప్రతి ఒక్క దాన్ని కూడా వాళ్ళు పిన్ టు పిన్ చేసి ఒక షార్ట్ ఫిల్మ్ ఎంపిక చేయాలంటే పిన్ టు పిన్ ఒక ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటది, ఆ ఎక్స్ప్రెషన్ ఎలా మనం దగ్గరకు తీసుకోవచ్చు, అది మన హార్ట్ కి ఎలా టచ్ అవుతుంది అని చెప్పి కొన్ని కొన్ని ఉంటాయి. అన్నిట్లలో కూడా ఇప్పుడు వచ్చిన short films మీకు చాలా వరకు టచ్ అని ఏమని అనిపించింది?
అంటే నేను కూడా విన్నది ఆల్మోస్ట్ 600 పైన short films అప్లికేషన్స్ వచ్చినాయి అని చెప్పేసి. short films మెయిన్లీ అండ్ ఫెస్టివల్స్ లో యాక్టింగ్ అనేది కాకుండా overall package as a short film, ఆ ఫిల్మ్ ఏం కన్వే చేయాలనుకుంటుంది అని మెయిన్ కాన్సెప్ట్ కింద చూస్తారు.
600 ఫిల్మ్స్ చూసి స్క్రీన్ చేసి నాకు ఈ ఈవెంట్ మెయిన్ కండక్ట్ చేసింది దాదాసాహెబ్ ఫాల్కే ఫిల్మ్ స్కూల్ వాళ్ళు. వాళ్ళ ప్రొసీజర్ అంతా ఫాలో అవడం నాకు తెలుసు. సో చాలా మంది ప్యానలిస్ట్ కూర్చుని ఓపిక్ గా ప్రతి షార్ట్ ఫిల్మ్ ని చూసి మంచి కాన్సెప్ట్స్, రెలవెంట్ కాన్సెప్ట్స్ ని and skill at the same time skill ని కూడా డిపిక్ట్ చేసే కాన్సెప్ట్స్ ని ఎంపిక చేశారు. 60 short films ఈ రోజు రేపట్లో స్క్రీన్ అవుతున్నాయి టూ స్క్రీన్స్ లో. అండ్ అగైన్ అందులోంచి విన్నర్స్ ని సెలెక్ట్ చేస్తానంటున్నారు. అగైన్ it's చాలా పెద్ద ప్రాసెస్. నేను పర్సనల్ గా అయితే ఇప్పుడు టూ స్క్రీన్స్ లో మార్నింగ్ నుంచి continuous back to back screening జరుగుతున్నాయి.
Busy schedule.
చాలా బిజీ స్కెడ్యూల్ అండ్ అన్ని చూస్తున్నాము. అండ్ చాలా కొత్తగా ఆలోచింపజేసే విధంగా ఉండే ఫిల్మ్స్ స్క్రీన్ చేస్తారు. మనం జనరల్ కమర్షియల్ సినిమాలు చూసినట్టు విజిల్స్, క్లాప్స్ వేయకపోయినా కూడా.
అంటే ఒక ఆడియన్స్ కి ఎలాంటి పల్స్ నచ్చింది అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో ఒక హీరో కూడా ఒక 10 మంది లేచి అవతల పడాలి, లేకపోతే ఒక ఖచ్చితంగా సినిమాలో ఐటమ్ సాంగ్ ఉంటేనే చూస్తారు.
కరెక్ట్.
కానీ ఇలాంటి వాటిలో అలా కాదు కదా, ఒక గ్రాండ్యూర్ ని కావచ్చు, ఒక ఎక్స్ప్రెషన్ ని, ఒక ఎమోషన్ ని కూడా క్యారీ చేయడం అనేది ఇంపార్టెంట్ ప్రతి ఒక్క షార్ట్ ఫిల్మ్. ఇలాంటి short films ఏమైనా ఉన్నాయా?
అన్ని అలాంటివే. మన జనరల్ కమర్షియల్ ఫార్మాట్ లో ఏమి ఉండవు. బట్ అగైన్ మనల్ని ఆలోచింపజేసే short films అండ్ కొత్త విషయాలు తెలుసుకునే short films. ఇందాక చెప్పినట్టు వేరే దేశాల ఇష్యూస్ ఏమున్నాయి అనేది మనకి కొత్తగా అనిపిస్తుంది. అలాంటివి చాలా. And the talent that they have, వాళ్ళ స్కిల్ అది చూసి నిజంగా ఆశ్చర్యంగా ఉంది, అంత బాగా ప్రెజెంట్ చేస్తున్నారని.
ఫైనల్ గా యూత్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్పదలుచుకున్నారు ఈ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ తో?
యూత్ ఇన్ జనరల్ గా అయితే చాలా కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, కొత్త కాన్సెప్ట్స్ తెలుసుకోవచ్చు. మీకు ఫిల్మ్స్ చూడటం ఇంట్రెస్ట్ ఉంది అనిపిస్తే డెఫినెట్ గా please come here and watch these films. There will be lot of interesting concepts, interesting ideas that you'll get to learn. And especially film ఇండస్ట్రీలోకి వద్దాము అని అనుకునే యంగ్ టాలెంట్ కి there is a lot, చాలా నేర్చుకోవచ్చు in terms of skill, in terms of presentation, in terms of screenplay, acting, writing, everything. కొత్త కొత్తవి చాలా తెలుసుకోవచ్చు. So definitely come and watch these films between today and tomorrow.
Thank you so much.
Thank you so much.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.